కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తోందని, నకిలీ మద్యాన్ని విక్రయిస్తే వారిని ఏమాత్రం ఉపేక్షించేది లేదని తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా స్పష్టం చేశారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక మద్యం విధానాన్ని తీసుకొచ్చి నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తెచ్చిందన్నారు. ముఖ్యంగా అక్రమ మద్యం అమ్మకాలను అరికట్టేందుకు, నాణ్యతను తెలుసుకునేందుకు ప్రభుత్వం ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను రూపొందించిందని తెలిపారు. మద్యాన్ని కొనుగోలు చేసే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ను ఈ యాప్ ద్వారా స్కాన్ చేసి తాము కొనుగోలు చేసేది నకిలీ మద్యమా లేక నాణ్యమైందా అన్న విషయాన్ని తెలుసుకోవచ్చని శ్రీనివాస్ బాబా పేర్కొన్నారు. ఈ యాప్ వినియోగంపై ప్రతి గ్రామంలోనూ ప్రజలకు విధిగా అవగాహన కల్పించాలని ఆయన పిలుపునిచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం జే బ్రాండ్స్ మద్యం పాలసీతో ఇష్టానుసారంగా నాసిరకం మద్యం అమ్మకాలు చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడిందని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా ఎక్కడా డిజిటల్ చెల్లింపులు చేయకుండా కేవలం నగదు రూపంలో మాత్రమే అమ్మకాలు చేసి ఆ సొమ్మంతా తమ జేబుల్లోకి వేసుకున్నారని విమర్శించారు.
ఏ ఎవరైనా సరే మందు తాగుతాం కొంతవరకు ఆరోగ్యం పాడవుతుంది. ఈ దొంగ మద్యం తాగుతాం వల్ల జీవితం ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే పోద్ది. అది గమనించుకుని ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందరూ కూడా ఈ ప్రభుత్వానికి మీ ఆరోగ్యానికి సహకరించి ఖచ్చితంగా దొంగ మద్యం ఎక్కడ అమ్మినా సరే ఈ యాప్ వెరిఫై అంటేనే అది నిజమైన మద్యం. ఆ వెరిఫికేషన్ అవ్వలేదు అంటే అది దొంగ మద్యం. దాన్ని ఖచ్చితంగా మాకు ప్రభుత్వానికి కానీ ఎక్సైజ్ వారికి కానీ కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుని శిక్షిస్తారని తెలియజేస్తూ, అంతేకాకుండా వైసీపీ టైంలో వైసీపీకి నెగ్గిన వెంటనే మొట్టమొదటి ఎఫ్ఐఆర్ ఎవరి మీద అంటే స్టేట్లో మా మీదే పడ్డాయి. ఆ కేసు వివరం ఏంటంటే, మేము సుబ్బయ్య హోటల్ దగ్గర నేను, మన నాయుడు గారు, అలాగే విశ్వనాథ్ లాయర్ విశ్వనాథ్ గారు ముగ్గురు కలిసి ఒక వైసీపీ వ్యక్తులు ఇద్దరిని మేము బెదిరించామని sections I P C three forty one, five nought six, thirty four, one twenty three, one twenty five election sections ఇవన్నీ కలిపి మా మీద కేసు కట్టడం జరిగింది. ఆ కేసు అది తప్పుడు కేసు. అసలు ఆ సుబ్బయ్య హోటల్లో ఆ రోజు ఆ మేము ఎక్కడా లేనే లేము. కానీ గత ప్రభుత్వం ఒక టైపులో మా మీద కేసు కట్టారు. దాన్ని నిన్న మన second additional junior civil judge కోర్టులో కొట్టేస్తాం జరిగింది. అది కేసు ఫేక్ కేసు అని చెప్పి రుజువైంది. కేసు పెట్టింది కూడా మన ఎక్స్ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి బ్రదరు వీరభద్రారెడ్డి, ఆయన ఈ కేసు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ కేసు నెంబర్ ఎంత అంటే C C zero C C one three nine nine by two thousand nineteen. మీకు అందరికీ తెలుసున్న విషయమే, అక్రమ మద్యం అన్నది బాగా అందరూ ఏదో కొత్తగా జరుగుతున్నట్టు, అది టీడీపీయే చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఈ అక్రమ మద్యం నివారణకు చంద్రబాబు నాయుడు గారు దీన్ని అరికట్టాలి. ఎంచేతంటే ఇది పునాదుల్లోకి వెళ్తే రూట్ లెవెల్లో ఇది గత జ్ఞాపకాలు ఇంకా మర్చిపోకుండా అలవాటు పడిన వాళ్ళు ఈ వైన్ షాపులు అడ్డు పెట్టుకుని ఈ ముసుగులో చేస్తాం జరుగుతుంది. దాన్ని నివారించడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక ఏపీఎస్ఏ అంటే ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ సురక్ష యాప్ అన్నది మొన్న కొత్తగా లాంచ్ చేశారు. ఈ యాప్ ఉద్దేశం ఏంటంటే ఎవరైనా కస్టమరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని, యాప్ పేరు ఏపీఈఎస్ఏ, అది ఎక్సైజ్ వారి యాప్. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ మద్యం షాపు దగ్గర వాళ్ళు ఏ బాటిల్, ఏ రకమైన బాటిల్ కొన్నా సరే ఆ బాటిల్ని స్కాన్ చేసి అంటే ఆ బాటిల్ ఎక్కడ తయారైంది, దాని ఖరీదు ఎంఆర్పి ఎంత, ఆ బాటిల్ ఎక్కడ ఏ జిల్లాకి ఇచ్చారు, ఏ షాప్కి వెళ్ళారు అన్న డీటెయిల్గా.